గుంటూరు నగరపాలక సంస్థ ప్రత్యేక ప్రణాళికలను రూపొందించింది. సమిష్టి కృషితో నగరాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. నగరపాలక సంస్థలో శుక్రవారం మేయర్, కమిషనర్ మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియానికి త్వరలోనే నూతన పాలకవర్గం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఓటర్ల జాబితా పబ్లిసిటీ చేస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా ఆగస్టు రెండు నుండి నామినేషన్ల స్వీకరణ ఉంటుందని చెప్పారు. చివరగా పద్దెనిమిదో తేదీ పోలింగ్, ఓట్ల లెక్కింపు ఉంటుందని వారు వెల్లడించారు. నగరంలో స్టేడియాలు, పార్కులు, వాకింగ్ ట్రాక్ల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగిందన్నారు. అన్ని డివిజన్లలో పారిశుద్ధ్యం, రహదారుల అభివృద్ధి, త్రాగునీటి సరఫరాపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామన్నారు. గుంటూరులో ఐదు లక్షల మొక్కలు నాటేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. మిషన్ గ్రీన్ గుంటూరు కార్యక్రమాలు మరింత విస్తృతం చేస్తామని మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు.
మన గుంటూరు కార్పొరేషన్ లో ఉన్నటువంటి యాభై ఏడు వార్డుల్లో జరుగుతున్నటువంటి శానిటేషన్కి సంబంధించిన యాక్టివిటీసు, తర్వాత ప్రజల సహకారము, సిబ్బంది యొక్క కృషి, అట్లాగే ప్రజాప్రతినిధుల యొక్క గైడెన్స్, సహకారము, ముఖ్యంగా మేయర్ గారు ఇస్తున్నటువంటి చొరవ చూపిస్తున్నటువంటి పాలనాపరమైనటువంటి గైడెన్సు, వీటన్నిటి సమిష్టి కృషితోటి మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో సూపర్ స్వచ్ఛ ప్రతి ఒక్క హౌస్ హోల్డ్, అది కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ తర్వాత డొమెస్టిక్ కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నటువంటి చెత్త ఏదైతే ఉందో గార్బేజ్ని సెగ్రిగేట్ చేసి తడి పొడిగా వేరు చేసి మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్కి ఇవ్వాలి ఫస్ట్ నుంచి. అంటే ఈ నాలుగైదు రోజులు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం through public health workers, sanitation విభాగం ప్లస్ సెక్రటేరియట్ స్టాఫు, తర్వాత మెప్మా సిబ్బంది అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు, ఆర్పీస్, సిఓస్, వీళ్ళందరి ద్వారా కూడా ఈ వన్ వీక్ ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రాపగాండా చేయటం జరుగుతుంది. చేసిన తర్వాత ఆగస్టు ఫస్ట్ నుంచి సెగ్రిగేటెడ్ వేస్ట్ మాత్రమే ఈ డొమెస్టిక్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తారు. అలా కాకుండా ఎవరైనా విరుద్ధంగా అంటే సెగ్రిగేషన్ మేము ఎందుకు చేసి ఇవ్వాలని, లేకపోతే వాళ్ళకి తెలియకపోతే అది వేరే విషయం, అవేర్నెస్ లేదు మాకు తెలియదు అంటే అది వేరే విషయం, కానీ తప్పనిసరిగా అది కంపల్సరీ చేస్తున్నాం. లేదు అంటే ఆ రోజు నుంచి ఆ తడి పొడి చెత్త వేరు చేయకుండా ఉంటే మేము రిజెక్ట్ చేయటానికి కూడా మన సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, ఒక దశాబ్ద కాలం పాటు మన Lakshmipuram main road Brindavan garden సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణానికి ఎలక్షన్ లేదు, బాడీ లేదు, ఎలక్టెడ్ బాడీ లేదు. నేను ఇవాళకి నైంటీ సెవెన్ డేస్ అయింది మేయర్గా జాయిన్ అయ్యి. జాయిన్ అప్పటి నుంచి ఈ ఫైల్స్ ఎట్లా ఉన్నాయి, ఓటర్ లిస్టులు అన్నీ ఫైనల్ చేసి ఒక షెడ్యూల్కి మన అడిషనల్ కమిషనర్ గారు ఓబ్లేస్ గారు చొరవ చూపించి దాన్ని ఒక ఇరవై ఎనిమిదో తారీఖు ఏమో వ్యాలిడ్ ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేస్తారు. అట్లాగే ఇరవై తొమ్మిదో తారీఖు పనులు జరుగుతున్నాయి. మేము వచ్చిన ఈ యొక్క చెప్పా కదా, తొంభై ఎనిమిది రోజుల్లో ఎన్ని టెండర్లు పిలిచాం, ఎంత వర్క్ ఎగ్జిక్యూట్ చేసాం, ఎంత ఎన్ని శంకుస్థాపన జరుగుతున్నాయి, వర్క్ ఏ ఏ చోట్ల ఎట్లా జరుగుతుంది, ఏ రోడ్డుకైనా వెళ్ళండి, గుంటూరులో ఏ ఏ వీధి పోయినా, ఏ సందు పోయినా, ఏ గొంతు పోయినా, ఏ బజారు పోయినా ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి ఏమైతే ఇబ్బంది పడ్డారో ప్రజలు, వాళ్ళకి ఏమేమి మినిమం ఎటువైనా మీరు వెళ్ళండి, ఏ మీరు ఏ ప్రాంతంలో మీ అందరు మీడియా సోదరులు రండి, ఏ ప్రాంతంలో ఎన్నెన్ని డెవలప్మెంట్లో జరుగుతున్నాయి మీరు చెప్పండి. మేము సొంత డబ్బాగా అయితే మేమైతే కొట్టుకోం.
సాటిస్ఫాక్షన్ ఉందండి.
తప్పకుండా వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంది. గౌరవ సిబ్బంది, మున్సిపల్ కార్మికులతో పాటు అందరూ, కమిషనర్లు, అడిషనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, సిటీ ప్లాన్ అందరూ సహకరిస్తున్నారు, డెవలప్మెంట్లో భాగస్వామ్యం అవుతున్నారు.
చాలా చోట్ల రోడ్లన్నీ ఆక్రమణకు గురవుతున్నాయండి. ముఖ్యంగా ఈ గార్డెన్ సెంటర్ నుంచి కొత్త మన మధ్యలో మధ్యలో ఇది కూడా ఉంది.
నిన్న కూడా గౌరవ గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు చెప్పారు నిన్న ఉదయం, పర్టికులర్గా ఒక డ్రైన్ విషయంలో ఏం జరిగింది, అంతకుముందు మధ్యలో పిల్లర్ వేసి డ్రైన్ సీతారాం స్కూల్ దగ్గర కట్టారు. ఇప్పుడు సిద్ధార్థ ఇంజనీరింగ్ వాళ్ళకి థర్డ్ పార్టీ కన్సల్టెంట్ ఇచ్చాం. వాళ్ళు ఏం చేశారంటే ఈ ఓవర్ఫ్లో డ్రైన్ వచ్చినప్పుడు ఈ మధ్యలో పిల్లర్ ఉండటం వలన కూడా ఫ్లో ఆగిపోయి దానికి అడ్డం పడుతుంది కాబట్టి కొత్త డిజైన్ ఇచ్చారు. డిజైన్ కూడా the best design ఇచ్చారు, డిజైన్లో లోపమేం లేదు. ఏం జరిగింది, మొత్తం చివరిలో ఒక పార్ట్, ఒక చివర ఒక వన్ ట్రక్ ఆఫ్ the ఇవే కాంక్రీట్ మిక్స్ చేసి దాంట్లో పెట్టేటప్పుడు ఈ సెంటరింగ్ సరిగ్గా ఉందా లేదా, ఎందుకంటే కింద వాటర్ వెళ్తుంది కదా అని ఆయన దురదృష్టవశాత్తు ఆయన దిగే దిగాడు, దిగి ప్రాణం కోల్పోయాడు. అది దాన్ని పట్టుకొని లాగటం వలన ఆ మనిషి జరుగుతూనే ఉంది. అది నిరంతరం. ఇప్పుడు ఒక్కోసారి మనం హైదరాబాద్ వెళ్తున్నాం, Banjara Hills road number two, top of the posh area. నిన్న చూడండి సోషల్ మీడియాలో పెడతారు. ఇప్పుడు ఫోర్ ఫైవ్ సెంటీమీటర్స్ రెయిన్ పడినప్పుడు అది సామాన్యం పడుతుంది. మామూలు చిన్న చిన్న డ్రిజిలింగ్ ఉంటే ఏముండదు. Four five centimetres rain fall ఎక్కువ ఉన్నప్పుడు ఒక గంట అరగంట అది మొత్తం అవటానికి పట్టుద్ది. దానివలన ఇక్కడేదో లోపం జరిగిందని ఓ ఐడెంటిఫై చేయటం, దాన్ని సోషల్ మీడియా పోస్ట్ చేయటం కూడా కరెక్ట్ కాదు. You should be everybody should be.
ఈ శంకర విలాసం ఏం చూ చూపించట్లేదు సార్ మీరు.
ప్రత్యామ్నాయం చూసాం కదా, ఇప్పుడు ఏటీ అగ్రహారం రోడ్డు కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్లోంచి వేరే ఇప్పుడు ఆటో నగర్లోకి వెళ్ళటానికి ఇంకో రోడ్డు పెట్టాము, అట్లా మూడొంతులు క్లియర్ చేసాము. ఇంకెక్కడెక్కడ ఏమైతే మేము చేయాలో అట్లాగే ఎన్జిఓ కాలనీ నుంచి వెళ్ళటానికి కూడా మేము ఇమీడియట్గా వర్క్ చేయిస్తున్నాం అక్కడ కూడా.
అంటే ఆ ఏరియాలో కూడా వర్షం నీళ్ళు పడుతుంది. అంతర్గత రహదారులు మొత్తం గుంతలమయంగా ఉన్నాయి.
సార్, వర్షం మొత్తం మీద సంవత్సరంలో ఎన్ని రోజులు పడుతుంది మీరు లెక్క వేయండి. మొత్తం మీద ఇరవై ఐదు రోజులు పడుద్ది. ఒకవేళ మేబీ I'm wrong, ఒక రోజు అటు ఇటుగా పడుద్ది. పడిన రోజున ఒక అరగంట గంట మనం ఇబ్బంది పడతాం సహజం. దాన్ని గట్టు కాకుండా మనం ఉన్న దాంట్లో అభివృద్ధి జరుగుతున్నప్పుడు కొంత ఇబ్బందులు పడాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. మనం సాక్రిఫైస్ చేయాలి. రానున్న ఇప్పుడు ఒక వంద సంవత్సరాలకి ఇబ్బంది లేకుండా మనం ప్రణాళిక వేసి ఎంపీ గారు, కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని గారు దాన్ని ఫోర్ లైన్ చేయాలని చెప్పి ఉన్నప్పుడు సహజంగా పడుద్ది, కొద్దిగా ఇబ్బంది పడతాం. దాన్ని మనం ఒక ఓవర్ పీరియడ్లో దాన్ని రెక్టిఫై చేసుకుంటా పోతామే కానీ ఓవర్ నైట్ మాత్రం జరగదు.
సార్, కమిషనర్ గారు, మీరు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే రోజు ఆ జూలై ఫస్ట్ నుండి ఆ ప్లాస్టిక్ బ్యాన్ చేస్తామని చెప్పి చెప్పారు.
లేదు, నా నాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, నేను మాట్లాడతాను.